Jampanna Vagu ఇక్కడ నుంచి వచ్చేసి టూ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది. గుడి టూ కిలోమీటర్స్ ఉందన్నమాట. సో దారి అయితే చాలా దారుణంగా ఉంది ప్రజెంట్. అమ్మో, ఇది ఇంకెప్పుడు వరకు స్టార్ట్ చేస్తారో, మేబీ ఒక పది పదిహేను రోజులు స్టార్ట్ చేస్తారేమో. ఇప్పుడైతే అస్సలు బాగాలేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి జంపన్నవాగు నియర్ బై ఉన్నాం అనమాట. జంపన్నవాగు ఇక్కడ నుంచి జీరో పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది, అంటే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉందన్నమాట. ఇదంతా మీరు చూసుకోవచ్చు, వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా అవ్వడానికి ఎన్ని రోజులు పడుతుందో ఏంటో కానీ ప్రజెంట్ అయితే చాలా వరస్ట్ ఉంది రోడ్డు. అంటే వేస్తున్నారు ఇప్పుడు, అంటే చూడడానికి ఎలా ఉందంటే ఏదో వర్క్స్ అయితే జరుగుతున్నట్టున్నది, బట్ పనులు అయితే ఏడా కనపడట్లేరు ఇప్పుడు ప్రజెంట్ అయితే. సో జంపన్న వాగు ముందుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో, ఇప్పుడు పబ్లిక్ ఉంటారో లేరో మనం అయితే చూద్దాం. గైస్ మీరు చూసుకోవచ్చు, జంపన్న వాగు కమ్మన్ దగ్గర ఉన్నాం.
అవునా?
సో ఇప్పుడు ప్రజెంట్ పంట పొలాలు అయితే ఉన్నాయన్నమాట, ఇగో ఇటు చూసుకోవచ్చు.
లోపల
ఇప్పుడు మనం వచ్చేసి జంపన్న వాగు కమాన్ దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఫస్ట్ ఎంట్రీలో అయితే విగ్రహాలతో పాటు ఒక కమాన్ అయితే ఉంటుంది. కొంచెం ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ వెళ్ళగానే మనకైతే జంపన్న వాగు వస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ జంపన్న వాగులోనే స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో మన రిటర్న్లోనైతే చూసుకుందాం, ఇక్కడ ఏ విధంగా పబ్లిక్ ఉన్నారు ఏంటి అనేది అయితే మీకు చూపిస్తా. ఇప్పుడు వర్క్ ఇంకా ప్రాసెస్లో ఉంది, వర్క్ అయితే చాలా స్పీడప్ జరుగుతుంది అయితే ఇక్కడ మాకు కనిపిస్తుంది. కంపల్సరీ స్పీడ్ అయితే జరుగుతుంది ఇక్కడ, నైట్ టైంలో కూడా జరుగుతుందంట వర్క్. సో షాప్స్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా షాప్స్ అయితే ఆల్రెడీ ఓపెన్ అయిపోయినాయి. ఇక్కడ షాప్ ఎవరైనా పెట్టాలనుకుంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, దాని ప్రకారం వీళ్ళు వచ్చి వన్ మంత్ బిఫోర్ నుంచే ఇక్కడ ఉండడం జరుగుతుంది అనమాట. మనకి ఇప్పుడు ఇది చూసుకోవచ్చు, ఒకప్పుడు చాలా చిన్న రోడ్డు ఉండే, ఇప్పుడు మాత్రం మొత్తం డబల్ రోడ్ అయిపోయింది. వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. బట్ ఆ త్రీ డేస్ మాత్రం ఈ రోడ్ అంతా ఫుల్ పబ్లిక్తో నిండిపోతుంది, అసలు మనం నడవడానికి కూడా స్కోప్ ఉండదు, అంత టూ మచ్ పబ్లిక్ అయితే వస్తారు. ఈసారి ఇంకా చాలా ఎక్కువ మంది వస్తారని చెప్పి అయితే అనుకుంటున్నారు చాలామంది.
ఇప్పుడు వచ్చేసి గోవిందరాజు భవన్, రాజుల భవన్, పగిడిద్దరాజు భవన్. సో దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉన్నాం మనం ఇప్పుడు వచ్చేసి. ఇంకా వరి కూడా వేయలేదు ఇక్కడ ప్రజెంట్ అయితే.
ఇదంతా పార్కింగ్ అన్న. నెక్స్ట్
వచ్చేసి చూసుకోవచ్చు, ఫుల్ వర్క్స్ అయితే మామూలుగా నడుస్తలేదు, చాలా ఫాస్ట్ నడుస్తుంది వర్క్స్ అయితే. ఇక్కడ కనపడుతుంది, ఇక్కడ ఈ టెంపుల్ నియర్ బై అయితే. అరే ఎటు పోవాలరా మనం?
లెఫ్ట్ పోవాలి గుడికి.
ఇది క్యూ లైన్ కు దారి అని ఉంది.
అంతకుముందు మేము పెట్టింది
ఓకే, ఏమో అనుకున్నా అసలు ఇప్పుడు ఎవరు ఉండరేమో అని నేను అనుకున్నా, బట్ ఇప్పుడే జాతరలా ఉన్నది కదా తమ్ముడు. ఒక్క జరగమ్మ, అరే రాగా. ఇక్కడ మనకు కావాల్సిన గిన్నెలు, బోళ్ళు, బొచ్చలు ఏదైనా సరే మీకు ఇక్కడ దొరుకుతాయి అనమాట. మీరు ఇంటి దగ్గర నుంచి అన్ని తీసుకురాని అవసరమే లేదు. బట్ ఏంటంటే ఒకవేళ వెహికల్ వస్తే ఇంటి దగ్గర నుంచి తీసుకొని వస్తే కొంచెం సేఫ్ అవుతుంది అని తీసుకొస్తారు తప్ప ఇక్కడ ప్రతిదీ దొరుకుతుంది అనమాట. Work in progress, but ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది ఈ రోడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా టెంపుల్ దగ్గర ఎట్లుంటుందో అదే కొంచెం చూడాలి ఇక. సో గాయస్ రోడ్ అయితే మీరు చూసుకోవచ్చు, మస్త్ ఎక్స్టెన్షన్ చేసారు.
అప్పుడు చిన్నది రోడ్డు
అప్పుడు థర్టీ ఫీట్ రోడ్ ఉండే, ఇప్పుడు ఆల్మోస్ట్ హండ్రెడ్ ఫీట్ కన్నా ఇంకెక్కువనే ఉంటుంది, వన్ ట్వంటీ అట్లా ఉంటుంది అనుకుంటా. ఈ కోసం నుంచి మొదలు పెడితే అక్కడ వరకు ఉంది రోడ్డు. నాకు తెలిసి మధ్యలో డివైడర్ కూడా వస్తుంది. అప్పుడు దీన్ని అసలు అట్లా ఊరే టెంపుల్ రా, ఏది రా టెంపుల్?
లెఫ్ట్ ఉంటుంది ఈడ ఓ స్ట్రైట్ పోవాలి.
అవునా? వెహికల్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ కూడా ఇక్కడ నుంచే, ఓహో అట్లా తిరిగిపోమంటాడు.
అట్లా అట్లా రా అంటాడు, అట్లా రమ్మంటాడు, లేకపోతే ఇక్కడ తిరిగిపోదు.
వెహికల్స్ అయితే ముందు నుంచి తిప్పుకొని వెళ్దాం మనం.
ఇప్పుడు కార్ పార్కింగ్ పెట్టిన తర్వాత మేము దర్శనానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. ఒకప్పుడు మాత్రం ఇక్కడికి రాగానే మనకు టెంపుల్ కనిపించేది, ఇప్పుడైతే కనిపించట్లేదు. ఎందుకంటే ఏదైతే మనకు బిఫోర్ ఉందో అది మొత్తం రేకుల షెడ్ లాగా మనం నడుచుకుంటూ వెళ్తాం కదా బై వాక్, అదే దారి అనమాట ఇది. సో అదైతే ఆల్రెడీ తీసేయడం జరిగింది. దాని ప్లేస్లో కొత్త అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తారు. ఇదేంటంటే హండ్రెడ్ డేస్ వర్క్ అనమాట. సో హండ్రెడ్ డేస్లో ఫినిష్ చేస్తారనమాట. ఇంకా టూ మంత్స్ టైం ఉంది. ఆ టూ మంత్స్లో అయితే మొత్తం ఇంకా అసలు ఈ ఈసారి వేరే లెవెల్ అన్నమాట. మీరు కనీసం గద్దెల దగ్గరికి వెళ్ళి టచ్ కూడా చేయలేరు, కొంచెం డిస్టెన్స్లోనే ఉండి దర్శనం చేసుకొని వెళ్ళవలసిందే. సో లాస్ట్ సార్ ఏ విధంగా ఉండే అంటే కొంచెం అంటే త్రీ ఫోర్ డేస్ తర్వాతనైనా వెళ్ళి అమ్మవారిని టచ్ చేసే ఆప్షన్ ఉండేది. బట్ ఇప్పుడైతే అలాంటిదైతే ఏమీ ఉండదు. మనం లాంగ్ నుంచి అంటే మన సేఫ్టీ గురించే అంత పబ్లిక్ వస్తారు కాబట్టి ఈ మ్యాప్ కూడా కొంచెం వేరే విధంగా డిజైన్ చేయడం జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే మనం వెళ్తున్నాం. సో వెళ్ళే దారిలో ఇక్కడ కొయ్య దొర రాజులు అయితే కూర్చోవడం జరిగింది. వాళ్ళని వెళ్తుంటే పిలుస్తూ ఉన్నారనమాట. కానీ మనం వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. ఇక్కడ కొంతమంది అయితే చాలా కరెక్ట్గా చెప్పే వాళ్ళు ఉంటారు, అదేవిధంగా ఫ్రాడ్ చేసే వాళ్ళు కూడా ఉంటారనమాట. అవి కనిపిస్తున్నాయి కదా మీకు. ఒకప్పుడు అంటే I mean twenty twenty ఫోర్లో ఏదైతే జాతర జరిగే టైంలో అక్కడి నుంచి పంపించేవాళ్ళు. ఇప్పుడు మొత్తం ప్లాన్ అంతా చేంజ్ అనమాట. దానికి దీనికి మీరు అసలు కంపేర్ చేసుకున్నా కూడా మేము మనం ఇప్పుడు కొత్త ప్రదేశానికి వచ్చిన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది ఈసారి జాతరలో. జాతరకైతే మీరు కంపల్సరీ ఇక్కడికి వచ్చి అయితే చూడండి. ఈ జాతర అనేది ఏషియన్లోనే బిగ్గెస్ట్ జాతర, సెకండ్ బిగ్గెస్ట్ జాతర అనమాట ఇది. కంపల్సరీ మీరైతే అటెండ్ కావండి. మనకైతే January twenty eight, twenty nine, thirty ఆ టైంలో అయితే జాతర ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనకు కనిపిస్తున్నది సమ్మక్క గద్దె. సో దాని చుట్టూ అయితే ఒక రౌండ్ లాగా ఉంది కదా, అది అది ఉండేది. బట్ ఇప్పుడు అది కూడా తీసేస్తున్నారు. అండ్ ఫస్ట్ ఉంటుంది, సెకండ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు సెకండ్ దానికైతే ఆల్రెడీ వర్క్ అయితే జరుగుతుంది. ఇది మన ఎంట్రీలో ఎంట్రీలో కూడా మీరు చూసుకోవచ్చు మొత్తం. ఇక్కడ ఇప్పుడైతే నాకు కూడా ఏం అర్థం కావట్లేదు, ఓన్లీ మ్యాప్లో చూసి చెప్పడమే అనమాట. సో ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వర్క్ జరుగుతుంది. అసలు అది అక్కడ ఏం కడతారు ఏంటి అనేది ఇంకా మనం మాస్టర్ ప్లాన్లా చూసుకుంటే తప్ప అర్థమయ్యే సిచ్యువేషన్ అయితే లేదు. ఇప్పుడే మనం వచ్చేసి సమ్మక్క తల్లి దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. అయిన తర్వాత మనం చూసుకోవచ్చు, మనం బిఫోర్ వచ్చినప్పుడు ఒకటే ఫినిషింగ్ ఉండేది కదా, ఇప్పుడు నేను లోపల ఉన్నాను. సో బయట ఏదైతే అమ్మవారి పక్కన రౌండ్గా మనకు ఒక వాళ్ళగా చేస్తారు అనుకుంటున్నాను నేనైతే.
అగండ
సమ్మక్క తల్లి దర్శనం అయిపోయిన తర్వాత మనం బయటికి వచ్చిన తర్వాత ఇప్పుడైతే సారక్క తల్లి గద్దెల దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము. ఇప్పుడు మీరు ఇక్కడ మీరు చూసుకోవచ్చు, సేమ్ యాస్టీ సమ్మక్క గద్దెల దగ్గర అయితే ఏ విధంగా చేస్తున్నారో సారక్క తల్లి దగ్గర కూడా అదే విధంగా చేస్తున్నారు. ఎంట్రీలో అయితే ప్రజెంట్ ఈ విధంగా ఉంది. సేమ్ చెప్పాను కదా ఇందాక మనం అక్కడ చూసాం కదా సమ్మక్క తల్లి గద్దెల దగ్గర ఏ విధంగా చేస్తున్నారో, అండ్ సారక్క తల్లి గద్దెల దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా చేస్తున్నారు అనమాట అమ్మవారి దగ్గర. అండ్ ఇప్పుడు మనం దర్శనం అయితే చేసుకుందాము. ఇప్పుడు అంత పెద్ద బంగారము అదంతా ఏం లేదు ఇక్కడ, చాలా కూల్గా ఉందన్నమాట. అంత జనాలు లేరు కదా, సో చాలా ప్రశాంతంగా ఉంది. ఒకవేళ మీకు పబ్లిక్లో రావడం ఇబ్బంది అనుకుంటే మీరు ఒక టెన్ డేస్ బిఫోర్ అండి, టెన్ డేస్ బిఫోర్ కూడా మీకు ఫుల్ క్రౌడ్ ఉంటారు. కాకపోతే జాతర కన్నా బెస్ట్ అనమాట. ఇప్పుడే కొబ్బరికాయ అయితే కొట్టు కొట్టడం జరిగింది.
అయిపోయినాయి, లేవు, అన్ని కింద పడిపోయినాయి ఆల్రెడీ. గోవిందరాజుల గద్దె ఇది బిఫోర్ లేదు కదరా. ఇది ఈ కానుక స్కాన్ చేయొచ్చు మనం, స్కాన్ చేసి చేయొచ్చు అనమాట. చాలామంది క్యాష్ లేకుండా వస్తారు కదా, సో వాళ్ళ కోసం ఇది. అరే ఇంకక్కడికి పోలే కదరా మనం. పగిడిద్దరాజు
ఇది టోటల్ అనమాట. ఇప్పుడే మొత్తం దర్శనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మనం ఒకసారి అవుటర్ లుక్ అయితే మీరు చూసుకోవచ్చు. ఎంతమంది పబ్లిక్ ఇప్పుడు దర్శనం దర్శనాలతో పాటుగా ఇక్కడ వర్క్ కూడా జరుగుతుంది. ఆర్మీ వాళ్ళు కావచ్చు, ఇక్కడ సెక్యూరిటీ కావచ్చు, వాళ్ళు చాలా అలర్ట్గా అయితే ఇప్పటి నుంచే ఉన్నారు. ఎందుకంటే అంత క్రౌడ్ వస్తారు కదా, సో దానికోసం అని చెప్పి ముందు నుంచి టూ మంత్స్ నుంచే ఇంత పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ ప్లేస్లో వచ్చేసి మొత్తం పోలీసు వాళ్ళకి సంబంధించినది అనమాట. అక్కడ పోలీసులు స్టే చేయడానికి పాసిబుల్ ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారు.
తీసిన ఫుల్గా ఈజీ కంప్లీట్ అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది.
ఫుల్ జనం వస్తారు ఇప్పుడు వన్ మంత్ తర్వాత.
ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము వచ్చేసి వంట చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఒక చిన్న వర్క్ ఉంది. అండ్ దాంతోపాటుగా జంపన్న వాగు మీకు చూపించలేదు కదా, ఇప్పుడు జంపన్న వాగు దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్దాము.
ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇట్లుందన్నమాట ఇక్కడ. ఇప్పుడు మనం వచ్చేసి చిలకలగుట్ట సైడ్ అయితే వెళ్తున్నాం. సో ఆధార్ అనమాట ఇది చిలకలగుట్ట దారి ఏడా. ఓకే చూద్దాం, ఫస్ట్ మనం వచ్చిన పని కానీ తర్వాత అన్నీ అయ్యే వస్తాయి కానీ. మటన్ చికెన్
ఇప్పుడు మనం వచ్చేసి చిలకల గుట్టకి వెళ్తున్నాము. ఈ జంపన్న వాగు అనేది చిలకల గుట్ట చూసుకున్న తర్వాత మనం రిటర్న్లో అటువైపే వెళ్తాం కాబట్టి జంపన్న వాగు చూసుకుందాం. ఇప్పుడైతే మనం చిలకల గుట్ట దగ్గర వాటర్ అయితే కంపల్సరీ అయితే నేను ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకెళ్తా. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ వాటర్ నేను కొంచెం తాగి ఎవరికైతే నేను తీసుకెళ్ళాలనుకుంటున్నా ఒక బాటిల్లో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఆ వాటర్ అనేది చాలా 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 స్పెషల్ వాటర్ అనమాట. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ వాటర్ తాగడం జరుగుతుంది. మనకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా సాల్వ్ అవుతాయి అని ఒక గట్టి నమ్మకం అయితే ఉంటుంది ఆ వాటర్ వల్ల. మీరు వచ్చిన వాళ్ళు కూడా ఈ వాటర్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. జాతర జాతర టైంలో వస్తే మాత్రం వాటర్ మీరు తాగాలంటే హైలీ ఇంపాసిబుల్. ఇప్పుడు జనాలు లేరు కాబట్టి మీరు ఇప్పుడు మాత్రమే పాసిబుల్ అవుతుంది అనమాట. మనం ప్రశాంతంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్ అనేది ఏ విధంగా ఉంటుందో మీరు చూడండి. ఇప్పుడు మనం జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చాము. కార్ అక్కడ పైన పార్కింగ్ పెట్టిన తర్వాత బై వాక్ అయితే మనం వెళ్ళాలి. అంటే పక్కనే ఉంటుంది, బట్ వాటర్లో నుంచి కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. దూరం అంటే దూరం కాదు, పక్కనే. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఒక ఆంటీ కూడా కూర్చుంది. తను మనకు కావాలంటే బొట్టు కూడా పెడుతుంది అనమాట. సో పైనుంచి వాటర్ వస్తున్నాయి, మనకైతే సరిగ్గా కనిపించట్లే వీడియోలో, కానీ బయట నుంచి అయితే కనిపిస్తుంది అనమాట. చాలా పైనుంచి అయితే వాటర్ రావడం జరుగుతుంది.
తీసిన ఏయ్ నట్. వావ్.